Hi, welcome to Vinayak Star Kitchen. ఈరోజు ragi అంబలి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మన అమ్మమ్మల నానమ్మల కాలంలో ఎక్కువగా ఈ ragi అంబలిని తీసుకోవడం వల్లే వాళ్ళు చాలా హెల్తీగా ఉన్నారు. ఇందులో చాలా పోషకాలు ఉంటాయి. ఎదిగే పిల్లలకి పెడితే ఇంకా చాలా మంచిది. ఎముకలు దృఢంగా బలంగా తయారవుతాయి. అలాగే దీన్ని ఎవరైనా డైలీ తీసుకుంటే చాలా హెల్తీ. ఇప్పుడు ఈ ragi అంబలిని ఇదొక్కటి కలిపి చెయ్యండి, ఇంకా హెల్తీగా టేస్టీగా రెడీ అయిపోతుంది. ఇప్పుడు ragi అంబలి కోసం నేను 4 టేబుల్ స్పూన్ల ragi పిండిని తీసుకొని ఇందులో హాఫ్ గ్లాసు వాటర్ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఉండలు లేకుండా మంచిగా మిక్స్ చేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మనం నైట్ అంతా పులియబెట్టుకోవాలి. ఇలా పులియబెట్టుకుంటే మనకి టేస్ట్ చాలా బాగుంటది. అలాగే ఇందులోని పోషకాలన్నీ మనకి అందుతాయి. ఇప్పుడు ఇలా కలుపుకొని మూత పెట్టి నైట్ మొత్తం దీన్ని మనం పక్కన పెట్టుకొని పులియబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఒక్కటి వేసి చూడండి అని చెప్పాను కదా, ఇదేంటో తెలుసా? మనం అన్నం వండుకునేటప్పుడు గంజి వాటర్ వంపుతాం కదా, గంజి వాటర్ని నేనైతే ఒక బౌల్లో వంపి పెట్టుకున్నాను. బియ్యం కడిగిన వాటర్ కాదు, మనం రైసు ఉడికిన తర్వాత గంజి వంపుతాం కదా, ఆ గంజి నీళ్ళు ఇవి. ఇది వేయడం వల్ల టేస్టే కాదు, ఇది చాలా హెల్తీ కూడా. వాటర్ బదులు నేను గంజి వాటర్ వేసి చేస్తున్నాను. మీరు కూడా ట్రై చేయండి, ఇంకా టేస్టీగా మనకి ragi అంబలి అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు మార్నింగ్ చూడండి, మనకి చక్కగా ragi పిండి పులిసిపోయింది. ఇప్పుడు దీనిపైన ఇలా మనకి నురుగులాగా ఫామ్ అవుతుంది. దీన్ని అయితే నేను స్పూన్తో కొంచెం పైన ఉన్న నురుగునైతే స్పూన్తో తీసేస్తున్నాను. మీరు డైరెక్ట్గా మిక్స్ చేసుకొని కూడా వేసుకోవచ్చు, కానీ నేను కొంచెం పైన అలా తీసేసాను. ఇప్పుడు తీసేసిన తర్వాత దీన్ని స్పూన్తో మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మళ్ళీ ఒకసారి ఉండలేకుండా మిక్స్ చేసుకొని దీన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక బౌల్ పెట్టుకొని ఇందులో నేను 2 గ్లాసుల గంజి వాటర్ వేసుకుంటున్నాను. మీ దగ్గర గంజి వాటర్ లేకపోతే గనక 2 గ్లాసుల వాటర్ వేసుకోండి. నాకు ఈ గంజి వాటరు ఒక గ్లాసు మీద ఇంకొక సగం గ్లాసు వాటర్ అయినాయి. ఇంకొక హాఫ్ గ్లాసు నేనైతే వాటర్ వేసుకుంటున్నాను. ఇలా 2 గ్లాసుల గంజి వాటర్ వేసుకొని ఇప్పుడు దీన్ని మనం గ్యాస్ సిమ్లోనే పెట్టి ఒక పొంగొచ్చేదాకా మనం ఇలా హీట్ చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఒక పొంగొచ్చేదాకా హీట్ చేసుకోండి. ఇప్పుడు చూడండి, మనకి వాటర్ కొంచెం పొంగిపోయినట్టు అయినాయి కదా. ఇప్పుడు ఇందులో మనం పులియబెట్టుకున్న ఈ ragi వాటర్ని కూడా ఒకసారి మళ్ళీ ఉండలు లేకుండా మిక్స్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు గంజి వాటరు అలాగే ragi పిండి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒకసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులో నేను సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను.
2 టేబుల్ స్పూన్ల సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. సాల్ట్ మనం ragi అంబలి దించుకున్న తర్వాత కూడా సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ముందుగానే సాల్ట్ వేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని మనం సిమ్ములోనే పెట్టి ప్రిపేర్ చేసుకోవాలి. సిమ్ములో పెడితే మనకి ragi అంబలి చక్కగా ఉడికిపోతుంది. ఒక 5 మినిట్స్లో మనకి ragi అంబలి అయితే రెడీ అయిపోతుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోండి, ఉండలు కట్టకుండా చక్కగా రెడీ అయిపోతుంది. చూడండి, మనకి ఇలా బబుల్స్ లాగా ఎలా ఫామ్ అవుతుందో. ఇలా మనకి బబుల్స్ లాగా వస్తే మనకి ragi అంబలి చక్కగా ఉడికిపోయినట్టు. ఇలా కలుపుకొని ఇంకొక 1 మినిట్ ఉడికించుకోవాలి. మనకి ఇది మరి చిక్కగా ఉండకూడదు, అలాగే మరి పల్చగా ఉండకూడదు. ఇలా నేను చూపించిన విధంగా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. మనం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇది మళ్ళీ చిక్కగా అయిపోతుంది కాబట్టి ఇలా కొంచెం పల్చగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసి పక్కకి దించుకోండి. పక్కన పెట్టుకున్న తర్వాత కూడా దీన్ని ఇలా కలుపుతూ చల్లారబెట్టుకోవాలి. ఇలా కలుపుతూనే ఉండండి, లేదంటే మనకి పైన మీగడలాగా కట్టి చిక్కబడుతుంది. ఇలా కలుపుతూ కూల్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటున్నాను. మీరు పెరుగును చల్లగైన తర్వాత మొత్తం పెరుగును వేసుకొని కూడా మిక్స్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకున్న తర్వాత ఇందులో నేను పెరుగు అలాగే ఆనియన్ ముక్కలు, కొత్తిమీర అయితే యాడ్ చేసుకుంటున్నాను. చూపిస్తాను చూడండి. ఇప్పుడు పెరుగు తీసుకొని నేను ఇందులో 2 టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకుంటున్నాను. తాగేటప్పుడే పెరుగును యాడ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కావాలంటే డైరెక్ట్ బౌల్లో కూడా వేసుకొని మిక్స్ చేసుకొని కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా పెరుగు వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలు అలాగే కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. ఆనియన్స్ కొత్తిమీర వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. కొత్తిమీర కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఇది వేస్తే టేస్ట్ మరింత పెరుగుతుందండి ఈ ragi అంబలికి.
నేను ఇంకొక బౌల్లోకి కూడా సర్వ్ చేసుకొని మా పిల్లలిద్దరికైతే ఇచ్చాను. నిజంగా సూపర్గా ఉందని సగం మొత్తం వాళ్ళే ఖాళీ చేశారు. నిజంగా అంత టేస్టీగా ఉన్నది. ఇలా గంజి వాటర్ వంపుకొని మీరు కూడా ఇలా ragi అంబలిని పులియబెట్టుకొని ట్రై చేయండి. ఇలా నేను చెప్పినట్టు మీకు కూడా డెఫినెట్గా నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం, అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ ragi అంబలిని డైలీ తీసుకోవడం వల్ల మనకి అందాల్సిన పోషకాలు పుష్కలంగా అందుతాయి. అలాగే ఎదిగే పిల్లలకు పెడితే కూడా ఎముకలు దృఢంగా తయారయ్యి చాలా బలంగా తయారవుతారు.
ఈ ragi అంబలిని ప్రతిరోజు తీసుకోవడం వల్ల మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching. Bye.